Rythu సోదరులందరికీ నమస్కారం. రైతు భరోసా యాసంగి డబ్బులు మనకప్పుడు యాసంగి సీజన్ సంబంధించి పారాగ్రాఫ్ అనేది కానివ్వచ్చు, ఏ జిల్లాలో ఎంత శాతం నిధులు విడుదలయ్యాయి, ఏ యొక్క ఎన్ని వేల కోట్లు అనేవి నిధులు విడుదల చేయడం అయితే జరిగింది. ఈ యొక్క యాసంగి పాత యాసంగి సీజన్ అనేది మీకు గత సీజన్ సంబంధించి కూడా వీళ్ళు ఎన్ని ఎకరాల వరకు వేసిర్రు, అలాగే ఈ యొక్క ప్రూఫ్తో సహా వచ్చేసి ఈ యొక్క డేటా వచ్చేసి కూడా సేకరించి డిస్ట్రిబ్యూషన్ ఈ యొక్క మనకు రైతు భరోసా ఈ యొక్క Beneficiary లిస్ట్ అనేది కూడా సేకరించడం అనేది జరిగిందనమాట. స్క్రీన్ మీద వచ్చేసి కూడా చూసుకోవచ్చు, మనకు ఇయర్ వైజ్గా చూసుకున్నట్టయితే సీజన్, అలాగే start date of of distributment, end of distributed including in reporting in చూసుకున్నట్టయితే రిపీట్ బిల్స్ సంబంధించి కానివ్వచ్చు, ఎన్ని వేల కోట్లు అనేవి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతు భరోసా ప్రారంభించినప్పటికీ పూర్తయ్యేసరికి ఎన్ని వేల కోట్ల నిధులు విడుదల చేసిర్రు అవన్నీ పక్కన పెడితే గత యాసంగి సీజన్ అనేది మనం ఇక్కడ కింద పద్నాలుగో పారాగ్రాఫ్లో వచ్చేసి కూడా మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే పద్నాలుగో బాక్స్లో కనబడుతుంది కదా, ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వానాకాలం సీజన్ సంబంధించి అయితే ఇక్కడ మనకి ఇవ్వలేదన్నమాట. కింద జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే యాసంగి సీజన్ సంబంధించి రెండు ఈ యొక్క ఇరవై ఆరవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు కానివ్వచ్చు.
చూసుకున్నట్టయితే నాలుగో నెల రెండు తారీఖు కానివ్వచ్చు. అయితే ఐదు వేల కోట్లు అనేవి యాసంగి సీజన్ సంబంధించి నిధులు విడుదల చేసారన్నమాట. అంటే ఇక మిగతా ఎట్లా వీళ్ళు చూసుకున్నట్టయితే దీనిపై కూడా మనకు ఎలాంటి క్లారిటీ రాలేదు. అలాగే పది ఎకరాల వరకు ఏమో కటాఫ్ పెట్టిర్రు, వేసిన ఏమో నాలుగు ఎకరాల వరకు అన్నమాట. సో ఇవన్నీ అయితే ఒకసారి అయితే పక్కన పెట్టి ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ సంబంధించి చర్చించుకుందాం అన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నేటి షెడ్యూల్ అయితే విడుదలగా ఉంది. కీలక ఆదేశాలపై నిర్ణయం తీసుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ మంత్రులతో కేబినెట్ భేటీ అయితే నిర్వహించనున్నారు. ఈ కేబినెట్ భేటీలో మరీ ముఖ్యంగా ఎన్నికలపై కానివ్వచ్చు, రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి ఏమైనా నిర్ణయాలు అనేవి తీసుకుని ఉన్నారా లేదా చూసుకున్నట్టయితే మరి ఎన్నికలు అనేవి ముగిసిన తర్వాత ఎన్నికల షెడ్యూల్ అనేది అయితే ఇప్పుడు రావడమే జరిగింది. రేపే ఎన్నికల షెడ్యూల్ అనేది అయితే ప్రకటించనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో పంచాయతీ ఎన్నికలు అనేది వచ్చేసి కానివ్వచ్చు, ఇప్పటికే చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి కూడా కేబినెట్లో చర్చించనున్నట్లయితే తెలుస్తుంది. మరి రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా మరి ఈ యొక్క అమలు చేస్తారా, మరి ఎన్నికల తర్వాత అమలు చేస్తారా అనే విశేషాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు అయితే చర్చించనున్నట్లయితే తెలుస్తుందన్నమాట కేబినెట్లో చూసుకున్నట్టయితే. సో ప్రతి ఒక్కరైతే తప్పకుండా రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి కొంచెం ముందుగా అనేవి విడుదల చేయాలన్నమాట నిధులకు సంబంధించి కూడా. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వేసే యాసంగి ఏదైతే ఉందో ఇప్పుడు ఎత్తామంటారు, మళ్ళీ చూసుకున్నట్టయితే డిసెంబర్లో కూడా ఎత్తారో కూడా మనకు అంతంత మాత్రమే నమ్మకాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే వీళ్ళు మార్చి కానించాలి అంటే ఫిబ్రవరిలో వేస్తారో కూడా మనకు నమ్మకం అనేది లేదు. అప్పుడు చూసుకున్నట్టయితే మళ్ళీ వానాకాలం వచ్చే వరకు యాసంగి వేసుకుంటూనే వేరు అన్నమాట. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఈ పరిస్థితి వస్తుందని అయితే రైతు వాళ్ళు చాలా వరకు అయితే ఆందోళన ఉండడం జరిగింది. మరి ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అనేది కూడా విడుదలకు సంబంధించి తేదీలపై అయితే ఇవాళ కేబినెట్ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సర్కార్ అయితే తుది నిర్ణయం తీసుకొని ఉంది. అనంతరం వీటిపై అధికారిక కూడా ప్రకటన వెలువడే అవకాశం ఉందన్నమాట. దీనికి సంబంధించి కూడా మరి రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి కూడా ఏమైనా మాట్లాడే అంశాలపై ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ సంబంధించి ఈ యొక్క ఏవైతే మనకు నిధులు ఉన్నాయో, ఎందుకంటే ఈ ముఖ్యమైన పథకం కాబట్టి రైతు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా అంశాలు అనేవి అయితే మాట్లాడినట్లయితే తెరలోకి అయితే తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తారా మరి లేదా చూసుకున్నట్టయితే మరి ఒక సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎలక్షన్లు సంబంధించి తర్వాత అంటే ముగిసిన తర్వాతనే మరలా చూసుకున్నట్టయితే యాసంగి సీజన్ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు అనేవి మరి ఎన్నికల తర్వాత విడుదల చేయబోతున్నట్లు సమాచారం అనేది ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఈ రోజు తెలియనుందన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్టయితే వానాకాలం సీజన్ సంబంధించి కూడా ఆరో నెల పదవ తారీఖు అదే పదహారవ తారీఖు వచ్చేసి మనం చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క రైతు భరోసా అంటే వానాకాలం సీజన్ సంబంధించి ప్రారంభించారన్నమాట. కానీ ఇప్పటికే మనకు చాలా ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది. మరి ముందున్నమాట ఎలక్షన్స్ ఉన్నాయి, మరి దీనికి సంబంధించి కూడా మరి ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది, చూడాలి.